హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ అలాగే మరి ఇతరత్ర జాబ్ సంబంధించి అప్డేట్ ఇస్తే మరి జీపీఓ సంబంధించి ఆల్రెడీ నిన్న అప్డేట్ వచ్చింది, మనం వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. మరి జీపీఓ సంబంధించి తొలి విడత, రెండో విడత సంబంధించి ఇంతవరకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర వెబ్ ఆప్షన్ తీసుకున్న ఆల్రెడీ ఫస్ట్ విడతలో రిజల్ట్ వచ్చిన వాళ్ళ దగ్గర వెబ్ ఆప్షన్ తీసుకొని వారికి ఎక్కడెక్కడ మరి జాబ్స్ కావాలో ఆల్రెడీ వెబ్ ఆప్షన్ తీసుకున్నారు. మరి రెండు విడతలు కలిపి మనకు సుమారుగా తొలి విడతలో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది, మరి అలాగే గత నెల ఇరవై నిర్వహించిన రాత పరీక్షకు హాజరైన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలో పదిహేను వందల యాభై ఆరు మంది ఉత్తీర్ణులైనట్టు రెవెన్యూ వర్గాలు తెలిపాయి. మొత్తానికైతే మనకు ఆరు వేల పోస్ట్ ఇక్కడే మనకు ఫిలప్ అయ్యాయి. అంటే ఆరు వేల మంది మరి మళ్ళీ ఎంతమంది జాయిన్ అవుతారు అంటే మళ్ళీ ఒక వెయ్యి మంది అంటే ఐదు వేల మంది అయితే మనకు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మొత్తానికి మనకు ఐదు వేల పోస్టులకు మరి నోటిఫికేషన్ సంబంధించి అంటే కొత్త నోటిఫికేషన్ సంబంధించి ప్రభుత్వం ఇంతవరకు అధికారి ఎక్కడ చెప్పలేదు. ఇంకా సమయం పట్టే అవకాశం అయితే చాలా మరి స్పష్టంగా ఉన్నట్టు ఇక్కడ దీన్ని బట్టి తెలుస్తుంది మనకు. ఇక మరొక ముఖ్య విషయం, మరి వాకిన్ ఇంటర్వ్యూ పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయంలో మనకు పోస్ట్ సంబంధించి అప్డేట్ చూస్తే హైదరాబాద్ దుండిగల్లోని పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి మరి కాంట్రాక్ట్ బేస్ సంబంధించి ఇక్కడ P G T, T G T, art craft instructor, అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్, మరి ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో మనకు యాభై శాతం మార్కులతో డిఎస్సి కావచ్చు, డిగ్రీ, బీఎస్సీ సంబంధించి degree, B Ed, D Ed, P G, CTET computer పరిజ్ఞానం ఉన్నట్టు ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఆగస్టు ఏడో తేదీ సంబంధించి అంటే రేపు మనకు చివరి తేదీ. మరి వేదిక పిఎంసీ కేంద్రీయ విద్యాలయ దుండిగల్ హైదరాబాద్ సంప్రదించాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరొక అప్డేట్ ఇస్తే పొరపాటున ఉద్యోగం ఇచ్చాం, తొమ్మిది నెలలు పనిచేశాక టీచర్ తొలగింపు, విద్యాశాఖలో మరో తప్పిదం. ఆల్రెడీ నిన్న ఆంధ్రజ్యోతిలో మనకు రావడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్ సంబంధించి మరి సాంకేతిక కారణాల వల్ల పలు జిల్లాల్లో మరి ఒకరిద్దరు చొప్పున ఇప్పటికే కొందరు ఉద్యోగాలు కోల్పోయారు. అంటే మరి అధికారులు జిల్లాలో అధికారులు సరైన వెరిఫికేషన్ ప్రాసెస్ చేయక మరి ఇలాంటి తప్పిదాలు జరిగాయి. మరి తొమ్మిది నెలలు జాబ్ చేసిన తర్వాత శాలరీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అక్కడ క్యాండిడేట్ తొలగించి మరొక క్యాండిడేట్కు మరి రంగారెడ్డి జిల్లా సంబంధించి లోకల్ హైదరాబాద్ అయినప్పటికీ నాన్ లోకల్ అయినప్పుడు గతంలో పక్క పెట్టినప్పటికీ మరి ఇప్పుడు కోర్టు ఉత్తర్వులతో ఇవ్వ ఇవ్వాలని ఇక్కడ తీర్పు చెప్పడం జరిగింది. అలాగే వరంగల్లో కావచ్చు, ఇటీవల కొన్ని జిల్లాల్లో కూడా ఒక్కొక్క పోస్ట్ చొప్పున ఇలానే జరిగింది మనకి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి, లాంగ్వేజ్ పాయింట్ సంబంధించి. ఇక టీచర్ల ప్రమోషన్కు హైకోర్టు గ్రీన్ సిగ్నల్, ఇవాళ హెడ్ మాస్టర్ ప్రమోషన్ వెబ్ option ప్రక్రియ. మరి ఆల్రెడీ రెండో తేదీ నుంచి ప్రా ప్రాసెస్ ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి ఈ నెల పదకొండో తేదీతో మనకి టీచర్ల ప్రమోషన్ సంబంధించి ప్రక్రియ మొత్తం ముగియనుంది. మనకు మనకి వీటి ద్వారా దాదాపు మనకు మనకి గెస్టెడ్ హెచ్ఎం సంబంధించి కావచ్చు. సో మనం చూసుకుంటే మరి సుమారు నాలుగు వేల మంది ఉపాధ్యాయులు పదోన్నతులు పొందనున్నారు. రాష్ట్రంలో సుమారు తొమ్మిది వందల గ్రేడ్ టూ గ్రేడ్ గెస్టెడ్ హెచ్ హెచ్ఎంలు ఖాళీగా ఉన్నాయి. మరి ఆ భర్తీ ఆ పోస్టులు స్కూల్ అసిస్టెంట్తో భర్తీ చేస్తారు. ఆరు వందల యాభై ఆరుకు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎల్ఎఫ్ఎం పోస్టులు, వారితో పాటు ఖాళీగా ఉన్న రెండు వేల ఎస్జిటీలకు ఎస్సీలకు ఎస్జిటి నుంచి మరి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు లభించే అవకాశం ఉంది.
తొమ్మిది వందల గ్రేడ్ టూ గెస్టెడ్ హెచ్ మాస్టర్గా పదకొండు వందల పంతొమ్మిది ఎస్ఏ ఖాళీల్లో మరి ఎస్ఏ ఖాళీలో కూడా డెబ్బై శాతం పోస్టులను ప్రమోషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. అంటే ఎక్కడైతే గెస్టెడ్ పోస్టులు మనకి ప్రజెంట్ ఖాళీ ఉన్నాయో ఆ పోస్టులు మనకు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏలతో మనకు భర్తీ చేస్తారు. ఆ స్కూల్ అసిస్టెంట్ ఖాళీలో కూడా మళ్ళీ ఎస్జిటి ప్రమోషన్, అలాగే మరి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న క్లియర్ వేకెన్సీ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ కూడా మనకి ఎస్జిటి ప్రమోషన్ అని ఓవరాల్గా మనకు నాలుగు వేల ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఇక్కడ జరిగింది. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్లో మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకు ఆల్రెడీ ఇప్పుడు అతి స్వల్పంగా ఉన్నాయి. మరి ప్రమోషన్ ఇవ్వడం ద్వారా మరి ఇంత తగ్గే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మరి క్లియర్ వేకెన్సీలు వచ్చే డిఎస్సి వరకు మరి ఆల్రెడీ హైకోర్టు కూడా హైకోర్టును అప్రోచ్ చేసినా మరి హైకోర్టు కూడా మరి ప్రభుత్వ విధానం జోక్యం చేసుకున్నాం కాబట్టి ప్రభుత్వం అయితే ప్రస్తుతం మరి అత్యవసరంగా అయితే ప్రస్తుతం అయితే మనకు ప్రమోషన్ల వాటి తగ్గించే అవకాశం లేదు కాబట్టి ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మనకి రాబోయే డిఎస్సీలు ఖచ్చితంగా మరి S G T post, school assistant, language పని, పీటీ అన్ని పోస్టులు కూడా మరి క్లియర్ వేకెన్సీ బట్టి ఎక్కువ సంఖ్యలో చూపిస్తే, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టు కూడా ప్రతి సబ్జెక్టుకు మినిమం పది పదిహేను అంటే మనకు ఓపెన్లో పది పదిహేను, రిజర్వేషన్లో రెండు మూడు పోస్టులను అభ్యర్థులు ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ప్రాథమిక హై స్కూల్లో కూడా మరి పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మరి ఉన్న హై స్కూల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్న స్ట్రెంత్ దగ్గర రెండు మూడు పోస్టులు చూపిస్తే కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలి. ఎందుకంటే ఇది జాతీయ స్థాయిలో ఉన్న కొన్ని రాష్ట్రాలు ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క విధానం పడుతుంది కాబట్టి మా రాష్ట్రంలో కదా అనేక ఉమ్మడి రాష్ట్రం నుంచి చూస్తే ఇప్పటివరకు కూడా అలాగనే ప్రాసెస్ ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకొని మరి అలా డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి కొన్ని పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఫిలప్ చేస్తే బాగుంటుంది. లేదంటే ఖచ్చితంగా మరి ఇలాగనే ప్రాసెస్ ఉంటే మాత్రం మరి క్లియర్ వేకెన్సీస్లో మనకు డిఎస్ సమయంలో మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి ఎక్కువ పోస్టులు చూపిస్తే మరి అభ్యర్థికి బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మన గతంలో చెప్పడం జరిగింది, ఖచ్చితంగా డిఎస్ సమయంలో ఆ డిఎస్ సమయంలో ఎన్ని క్లియర్ వేకెన్సీ అన్ని వేకెన్సీస్ డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ విధానం ద్వారా అంటే ప్రమోషన్లు ఒకవేళ అప్పుడు ఆ ప్రా సమయానికి జరిగినా జరగకుండా అప్పుడు ఉన్న సమయానికి ఎన్ని క్లియర్ వేకెన్సీ అన్ని చూపిస్తే ఖచ్చితంగా కొన్ని పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉండే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక మరొకసారి చూస్తే మనం మరి నియామక ఉత్తర్వులు అందజేత జిల్లాలో నిజామాబాద్ ఇక్కడ మనకు మహబూబాబాద్ సంబంధించి మానకోట జిల్లాలోని KGBVలో ఖాళీగా ఉన్న ప్రత్యేక అధికారి ఎస్ఓ సంబంధించి special officer, CRT, PGC RT బోధనా సిబ్బంది పోస్టులకు ఒప్పంద పద్ధతిలో నియామకం కోసం రెండు వేల ఇరవై మూడు నిర్వహించిన పరీక్షలు చూపిన ప్రతిభ ప్రతిపాదిక దశల వారీగా ఆయా పోస్టులో ఖాళీగా నియామకం రెండు వేల ఇరవై మూడు నిర్వహించారు. కానీ దశల వారీగా ఇస్తున్నట్టు ఇక్కడ జరిగింది. మరి ఈ క్రమంలో జిల్లాలోని KGBలో ప్రస్తుతం ఒక ఎస్ఓ అంటే సీనియర్ సూపర్ ఇది మనకు సంబంధించి ఎస్ఓ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, స్పెషల్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, వివిధ సబ్జెక్టులు నాలుగు సిఆర్టీ, పద్నాలుగు పీజీ సిఆర్టీ పోస్టులకు మంగళవారం జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో కౌన్సిలింగ్ నిర్వహించి నియామక పత్రాలు మరి అందజేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి కస్తూరిబా యూఆర్ఎస్ పోస్టుల మెరిట్ జాబితా విడుదల. ఆసిఫాబాద్ జిల్లాలోని కస్తూరిబా ఖాళీగా ఉన్న అకౌంటెంట్, ఏఎన్ఎం పోస్టులకు, యూఆర్ఎస్లో ఖాళీగా ఉన్న assistant cook, night watchman, day watchman పోస్టులకు అభ్యర్థుల మెరిట్ జాబితా DO కార్యాలయంలో మన నోటీసు బోర్డుపై అతికించినట్టు జిల్లా విద్యాశాఖ తెలిపారు. మరి మరొక న్యూస్ చూస్తే రేపటి వరకు అభ్యంతరాల స్వీకరణ. నిజామాబాద్ సంబంధించి జిల్లాలోని KGBVలో అకౌంటెంట్ పోస్టుల భర్తీకి సంబంధించిన అభ్యర్థుల తుది జాబితా సమగ్ర శిక్షా కార్యాలయంలో బుధవారం ప్రదర్శించనున్నట్టు DO అంటే ఈరోజు మనకు ప్రకటన తెలిపారు. జాబితాపై ఏమైనా అభ్యంతరం ఉంటే ఈ నెల ఏడో తేదీ మధ్యాహ్నం మరి రేపు సాయంత్రం రేపు మధ్యాహ్నంలోగా మనకు రుజువులు ఇవ్వాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే మనకు మరి వచ్చిన అప్డేట్స్ ఇవి. మనకు మరి టెట్ ఫలితాలు ఆల్రెడీ రెండుసార్లు టెట్ మనకు గత జనవరి టెట్ కావచ్చు, జూన్ టెట్ సంబంధించి కావచ్చు, మనకు ఆల్రెడీ రెండు సార్లు జూలై ఇరవై రెండు రిజల్ట్ కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరి త్వరగా డిఎస్సిపై నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రమోషన్ ఇప్పటి కావచ్చు, క్లియర్ వేకెన్సీ కాబట్టి మరి కొంచెం దీర్ఘకాలికంగా వాయిదా వేయకుండా ఖచ్చితంగా మరి ఇతర నో ఇతరత్ర నోటిఫికేషన్ సంబంధం లేకుండా డిఎస్సి పైన వెంటనే నిర్ణయం తీసుకుంటే ఈ ప్రభుత్వ పాఠశాల పెరిగిన స్ట్రెంత్కి అనుగుణంగా కూడా మన విద్యార్థి సంఖ్య అలాగనే ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరి త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ పై నిర్ణయం తీసుకోవాల్సిందిగా మరి అభ్యర్థులు కూడా కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే డిఎస్సి నోటిఫికేషన్పై తగు నిర్ణయం తీసుకోవాలని మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.